దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచున్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు వాగ్దానాన్ని పొందుకుందాం. అందరూ కూడా తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన ఎనిమిదవ చరణమును చదువుకుందాం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. దేవుని స్తోత్రం. ఇద్దరం చక్కని వాగ్దానాన్ని దేవాది దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మన కార్యములను సఫలము చేసే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటున్నాం. ఎన్నో కార్యాలలో మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మన సొంత ప్రయత్నాలు మనం చేశాము. మన యొక్క ఉద్యోగాలలో, కుటుంబ విషయంలో, ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మన సొంత ప్రయత్నాలు మనం చేశాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రయత్నాలలో మనము సక్సెస్ చూడలేకపోయాం, అందులో విజయాన్ని పొందుకోలేకపోయాం. అన్నీ కూడా ఫెయిల్యూర్స్గానే మన జీవితంలో కనబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే మన ప్రతి కార్యమును కూడా సఫలము చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉన్నాడు. ఆయన మన పక్షమున ఉండి, మనతో ఉండి, మనలో ఉండి, మనం అనుకునే ప్రతి కార్యాన్ని కూడా ఆయన సఫలము చేసి మనము ఆ విషయాలలో ముందుకు సాగడానికి దేవుడు కృప చూపించబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన మన జీవితంలో కార్యములు చేయాలి అంటే, సఫలము చేయాలి అంటే ఆయన యందు మనము నమ్మకము ఉంచాలి, విశ్వాసము ఉంచాలి. బైబిల్ గ్రంథంలో మనము చూసినప్పుడు విశ్వాసులకు తండ్రి ఎవరండి? అబ్రహాము.
అబ్రహాము జీవితంలో మనం గమనిస్తే అబ్రహాముకు ఒక ఆలోచన పుట్టింది. ఏంటంటే తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు వివాహం చేయాలని అబ్రహాము ఆలోచించాడు. ఎప్పుడైతే ఆ ఆలోచన అబ్రహాముకు వచ్చిందో తన దగ్గర ఉన్నటువంటి నమ్మకమైనటువంటి దాసుడు ఎలియాజర్ను పిలిచి, ఎలియాజర్, నా కుమారుడైనటువంటి ఇస్సాకుకు వివాహం చేయాలనుకున్నాను, కాబట్టి నీవు వెళ్ళి నా కుమారునికి భార్యను తీసుకునిరా, వెతుకుము అని ఎలియాజర్ను మరి అబ్రహాము దేవుని బిడ్డలారా పంపించినప్పుడు ఎలియాజర్ వెళ్తూ ఉన్నాడు. నా దాసుడు నాకు ఒక పని అప్పగించాడు. ఇది చాలా భారభరితమైనటువంటి పని, ఇది చాలా శ్రేష్టమైనటువంటి పని. నా యజమానుని కుమారునికి భార్యను నేను చూడాలి, ఇది నా వలన కష్టం, నేను చూడలేను, నా దేవుడే నాకు సహాయం చేయాలి అని మరి ఎలియాజరు మరి ప్రార్థన చేసినప్పుడు, దేవుని సహాయాన్ని కోరినప్పుడు, అయ్యా నీవే నా యజమానుని కుమారునికి భార్యను చూపించాలి, నువ్వు ఎవరినైతే చూపిస్తావో ఆమె నా యొక్క యజమానుని కుమారునికి భార్యగా ఉంటుంది, నీవే సహాయం చేయాలి అని ఎలియాజరు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు తన పక్షమున దేవుడి కార్యము సఫలం చేసి మరి ఏ పని నిమిత్తమైతే ఎలియాజరు వెళ్ళాడో ఆ పనిలో దేవుడు సహాయం చేసి తనకు ముందుగా రెబెకాను పంపించి దేవుని బిడ్డలారా ఇస్సాకు మరి ఆ వివాహ కార్యక్రమాన్ని దేవాది దేవుడు జరిపించాడు. దేవుని బిడ్డలారా, ఎలియాజర్ పక్షముగా ఉండి దేవుడు కార్యము సఫలం చేశారు. ఎలియాజరు దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, ప్రార్థన చేశాడు. ఈరోజు మనము కూడా ప్రతి విషయంలో ప్రార్థన చేసి ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, ప్రభువును ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా ఈరోజు మనము ఏ పనులైతే మనం అనుకుంటున్నామో, ఏ విషయాలు మన కుటుంబంలో మన జీవితంలో జరగాలి అని అనుకుంటున్నామో ఖచ్చితంగా కార్యాలు మన జీవితంలో సఫలం చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు మీద ఆధారపడండి, ఖచ్చితంగా ఆయన మనకు సహాయము చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. మాకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా కార్యములు సఫలము చేసే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి సమాధానము సంతోషము అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.